Good evening my dear students. మీలో చాలామంది Accountant గా పనిచేస్తున్నారు, జీతం తీసుకుంటున్నారు, చాలా ఏళ్ళుగా పనిచేస్తున్నారు. కానీ మీరు అకౌంటెంటా అంటే కాదు. కాదనే చెప్పగలుగుతాను. మీరు కూడా కాదనే చెప్పాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మీరు కేవలం అకౌంటింగ్ ప్యాకేజీలో receipts, payments, bank bank entries ఇవి మాత్రమే వేస్తున్నారు తప్ప, మా అయితే ఒక జిఎస్టీ ఎంట్రీస్ చేస్తున్నారు. కానీ ఆ అకౌంట్స్ ఎందుకు రాస్తున్నాము, ఈ అకౌంట్స్ రాయటం వల్ల ఫలితం ఏంటి, ఈ ఫలితాన్ని మనం ఏ విధంగా చూసుకోవాలి, ఈ అకౌంటింగ్ ప్యాకేజీలోనే మనకి రిపోర్టింగ్ లెవెల్ ఎక్కడుంది, ఆ రిపోర్టింగ్ లెవెల్లో ఎటువంటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి, అది మనం చూడగలుగుతున్నామా? చూడలేనప్పుడు మీరు Accountant గా నేను Accountant అని ఎలా చెప్పుకోగలుగుతున్నారు? Accountant ఏంటంటే ఎవరు? Who is skill to prepare the financial reports and inter and can interpret. అది ఎవరికి అవసరమో వాళ్ళకి విడమర్చి చెప్పగలగాలి, వాళ్ళ డౌట్స్ అన్నీ తీర్చగలగాలి. అతను మాత్రమే Accountant, కానీ మీరు Accountant కాదు. కానీ Accountant గానే బతికేస్తున్నారు. కానీ మీరు ఆ స్టేజ్కి వెళ్ళగలిగిన పరిస్థితి ఉంది. కేవలం చెయ్యెత్తితే అందుతుంది మీకు, ఆ పొజిషన్ అందుద్ది. కానీ చెయ్యి ఎత్తడానికి కూడా మీకు చెయ్యి లేవటంలే. కనీసం ఎసెట్, లైబిలిటీ, ఎక్స్పెండిచర్, ఇన్కమ్ తెలిసినంత మాత్రాన మీరు Accountant అయిపోవచ్చు. కానీ ఎందుకు బద్దకిస్తున్నారు, ఎందుకు రిలాక్స్ అయిపోతున్నారు? అంటే వచ్చిన జీతం సరిపెట్టుకుందాం అనుకుంటున్నారా, ఏం చేద్దాం అనుకుంటున్నారు? నాలుగు నాలుగు నెలలు పనిచేయడం, అక్కడి నుంచి జంప్ అవ్వడం, మళ్ళీ వేరే ఆర్గనైజేషన్లో చేరడం, ఏ విధమైన ఎక్స్పీరియన్స్ మీరు గెయిన్ చేస్తున్నారు? Accountant గా బతకడం అనేది చాలా గొప్పతనం. ఎందుకంటే ప్రపంచంలో Accountant కు ఉన్న స్థానం ఎవరికి ఉండదు. అది మీరు గ్రహించగలిగిన రోజున మాత్రం ఖచ్చితంగా మీరు అకౌంటెంటే అవుతారు.